జిల్లా నర్సాపేట సబ్ డివిజన్ ముఖ్యంగా ఈ కమింగ్ టెన్ డేస్లో వచ్చేటువంటి దీపావళికి సంబంధించి ఇటు ప్రజలు కానీ ఇటు ఏ అయితే దీపావళి క్రాకర్స్ సేల్ చేసేటువంటి వర్తకులు వ్యాపారులు చిన్న చిన్న వర్తకులు అందరూ కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది ముఖ్యంగా నేను చూస్తే రీసెంట్గా అమలాపురం ఏరియాలో బ్లాస్ట్ అయ్యి ఆరుగురు చనిపోవడం చాలా విషాదకరమైన వార్త మరి అలాంటిది రాకుండా ఉండాలంటే మీరు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా ఉండాలి చెప్తూ ఉంటే కూడా రిపీటెడ్గా మీరు ఎక్కడ చేయాలో అవి చేయాలి అక్కడ తగిన జాగ్రత్తలు తీసుకొని చేస్తే ఎలాంటి ఇది జరగదు ఏ జాగ్రత్తలు లేకుండా మీరు ఎక్కడికి తీసుకొచ్చి మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తే ఆటోమేటిక్గా యాక్సిడెంట్ జరిగితే ఇలాగే ఉంటుంది దయచేసి ఎవరు కూడా మ్యానుఫ్యాక్చరింగ్ అనేది ఎట్టి పరిస్థితుల్లో ఏ చిన్న ఇది కూడా చేయడానికి లేదు అట్లా పర్మిషన్ లేదు మీరు అదేవిధంగా ఎట్టి పరిస్థితుల్లో మీకు ఇచ్చినటువంటి లైసెన్స్డ్ ప్రెమిసెస్ తప్ప ఎక్కడ కూడా పెట్టడానికి ఒక కేజీ పెట్టడానికి కూడా పర్మిషన్ లేదు లైసెన్స్డ్ ప్రమిసిస్లో కూడా మీకు ఇచ్చినటువంటి క్వాంటిటీకి సంబంధించి వెయ్యి కేజీలు అయితే వెయ్యి కేజీలు రెండు వేలు కేజీలు అయితే రెండు వేలు కేజీలే పెట్టాలి తప్ప మీరు వేలు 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 టన్నులు టన్నులు తీసుకొచ్చి అక్కడ కుక్కితే ఖచ్చితంగా అక్కడ బరస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది బ్లాస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి అందరూ వ్యాపారస్తులు అందరూ సహకరించి ఆ యొక్క దీపావళి ముందు రోజు మనకున్నటువంటి ఆచారం ప్రకారం ఇంకా ఓన్లీ టూ డేస్ ముందు మీరు విడిగా ఒక స్కూల్ కానీ ఒక కాలేజీ ప్రెమ్సిస్లో కానీ గ్రౌండ్లో కానీ మీకు ఒక్కొక్కరికి ఒక్కొక్క షాప్ ఇవ్వడం ఆ షాప్కి తగిన పర్మిషన్లు అన్ని తీసుకొని తగిన జాగ్రత్తలు తీసుకొని అక్కడ మాత్రమే లూజ్ సెల్స్ అమ్మేదానికి పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది తప్ప మీరు ఎక్కడ పెడితే అక్కడ బజార్లో ఇష్టం వచ్చినట్టు తీసుకొచ్చి అమ్మేదానికి పర్మిషన్ లేదు ఎవరు కూడా అలాంటి సాహసం చేయొద్దు అలాగే దీపావళి సందర్భంగా పేరెంట్స్ అందరూ కూడా పిల్లల పట్ల తగిన జాగ్రత్త వహించి దీపావళి హ్యాపీగా ఆనందంగా చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ మేము ఆ రోజు ఒక రెండు రోజుల ముందు మాత్రమే ఏదైనా ఒక గ్రౌండ్ సెలెక్ట్ చేయడం జరుగుతుంది ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో ఆ గ్రౌండ్లో ఖచ్చితంగా తగిన సేఫ్టీ ప్రికాషన్స్ ముఖ్యంగా ఈ యొక్క ఫైర్ సేఫ్టీ ప్రికాషన్స్ ముఖ్యంగా ఫైర్ యాక్సింగ్స్ కానీ అలాగే తగిన ఇసుక కానీ తగిన వాటర్ కానీ అలాగే ఏదైనా ఇమీడియట్గా ఫైర్ వస్తే ఆపేదానికి వీలుగా ఐటమ్స్ కానీ ఇవన్నీ కూడా మీరు దగ్గరగా పెట్టుకొని ప్రతి షాపు వాళ్ళు అది చూపించాలి మాకు ఆరోజు అవన్నీ చెక్ చేసిన తర్వాత అన్నీ ఉంటేనే మీకు ఆ రెండు రోజులు కూడా పర్మిషన్ ఇవ్వడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను